నీతి కథ: ఏనుగు దయ. ఒక పెద్ద ఆకుపచ్చని అడవిలో ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసే ఒక దయగల ఏనుగు ఉండేది. ఏనుగు బలంగా ఉండేది మరియు తాను ఎప్పుడూ అన్ని జంతువులకు సహాయం చేసేది. పడిన చెట్లను ఎత్తుతుంది మరియు చిన్న జంతువులను నది దాటడంలో సహాయం చేస్తుంది. అడవిలోని ప్రతి ఒక్కరూ ఏనుగును ప్రేమించేవారు మరియు గౌరవించేవారు. దానికి దూరంగా ఒక స్వార్థపరుడైన కోతి ఉండేది. కోతి ఇతరులపై ఎగతాళి చేయడానికి ఇష్టపడేది మరియు చెట్ల నుండి సేకరించిన పండ్లను ఎప్పుడూ పంచుకునేది కాదు. ఇతర జంతువులు తరచుగా కోతి ప్రవర్తన గురించి ఫిర్యాదు చేస్తూ ఉండేవి, కాని కోతి పట్టించుకోలేదు. నాకు ఎవరూ అవసరం లేదు, నా అవసరాలు ముఖం అని అనుకునేది. ఒకరోజు అడవిలో భయంకరమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి, చెట్లు ఎండిపోతున్నాయి, ఆకులన్నీ రాలిపోతున్నాయి మరియు ఆహారం చాలా తక్కువగా ఉండేది. జంతువులు ఆందోళన చెందాయి. దయగల ఏనుగు భూమిలో లోతుగా నీరు ఎక్కడ ఉందో గుర్తుంచుకుంది. అది తన దంతాలతో భూమిని త్రవ్వింది మరియు నీటిని కనుగొన్నది. త్వరలో ఒక చిన్న కొలను ఏర్పడింది. ఏనుగు జంతువులను పిలిచింది, రండి, ఇక్కడ అందరికీ నీరు ఉంది. జంతువులు కొలను వైపు పరుగెత్తాయి మరియు సంతోషంగా తాగాయి. వారు ఏనుగుకు దాని సహాయానికి ధన్యవాదాలు తెలిపారు. స్వార్థపరుడైన కోతి కూడా తాగడానికి వచ్చింది, కాని అది ధన్యవాదాలు చెప్పలేదు. బదులుగా, ఇది బాగుంది. ఇప్పుడు నేను ఎవరితోనూ నా పండ్లను పంచుకోవలసిన అవసరం లేదు. రోజులు గడిచే కొద్దీ కరువు మరింత తీవ్రమైంది. కరువు వాళ్ల ఆహారం దొరకడం కష్టమయ్యింది. జంతువులు ఏనుగు కొలను మీద ఆధారపడటం ప్రారంభించాయి. కాని కోతి ఇంకా స్వార్థపరుడుగా ఉండి అన్ని పండ్లను సేకరించాలని నిర్ణయించుకుంది. అది ఎత్తైన చెట్లపైకి ఎక్కి పండిన పండ్లన్నీ తీసుకుంది మరియు వాటిని ఒక రహస్య ప్రదేశంలో దాచింది. ఇతరులు ఎలా పోతే నాకేంటి, నాకు తినడానికి చాలా ఉంటుంది, అది అనుకుంది. ఒక మధ్యాహ్నం కోతి పెద్ద పండ్లు మోసుకుంటున్నప్పుడు అది జారిపడి ఒక ఎత్తైన కొమ్మ నుండి కింద పడింది. దాని కాలు గాయపడింది మరియు బాధతో అరచింది. కాని అది సహాయం చేయడానికి ఎవరూ రాలేదు. ఇతర జంతువులు ఆహారం మరియు నీరు కోసం బిజీగా ఉన్నాయి. ఆయన కోతి ప్రవర్తనకి ఎవరు సహాయం చేస్తారు?
గంటలు గడిచాయి మరియు కోతి ఆకలి మరియు దాహం వలన బలహీనపడింది. అది ఇకపై చెట్లపైకి ఎక్కలేనని గ్రహించింది మరియు దాచిన పండ్లు చాలా దూరంలో ఉండటంతో అక్కడికి వెళ్లలేదు. మొదటిసారిగా కోతి నిజంగా ఒంటరిగా ఉందని గ్రహించింది. అది ఇక నా పని అయిపోయింది అనుకునే సమయంలో దయగల ఏనుగు కనిపించింది. ఏనుగు కోతి కూతలు విని సహాయం చేయడానికి వచ్చింది. నీకు గాయం అయింది, ఏనుగు అన్నది. అది కోతిని తన తొండంతో మెల్లగా ఎత్తి కొలను వైపు తీసుకువెళ్ళింది. ఏనుగు కోతికి నీరు ఇచ్చింది మరియు కొన్ని పండ్లను ఇచ్చింది. కోతిలో అపరాధ భావంతో నిండిపోయింది మరియు అడిగింది, నీవు నాకు ఎందుకు సహాయం చేస్తున్నావు? నేను చాలా స్వార్థపరుడుగా ఉన్నాను. నేను నీ దయకు అర్హుడను కాదు. ఏనుగు చిరునవ్వుతో, ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. ముఖ్యమైనది ఏమిటంటే తర్వాత ఏమి చేస్తారు. దయ అనేది అర్హత గురించి కాదు, అది ఏమీ ఆశించకుండా ఇవ్వడం అని అంది. కోతి హృదయం బరువెక్కింది. అది తన స్వార్థం తనను ఎంత ఒంటరిగా మరియు దుఃఖంగా ఉంచిందో గ్రహించింది. ఆ రోజు నుండి కోతి దయతో ఉదారంగా మారింది. అది ఇతర జంతువులతో తన పండ్లను పంచుకుంది, తన గత ప్రవర్తనకు క్షమాపణలు చెప్పింది మరియు అందరికీ తగినంత నీరు ఉండేలా ఎక్కువ కొలనులు త్రవ్వడంలో ఏనుగుకు సహాయం చేసింది. చివరకు కరువు ముగిసింది మరియు అడవి మళ్లీ ఆకుపచ్చగా మరియు జీవంతో నిండింది. కోతి ఇప్పుడు తన ఎగతాళి కోసం కాకుండా తన దయ కోసం ప్రసిద్ధి చెందింది. ఇతర జంతువులు అది మన్నించాయి మరియు కోతి సమాజంలో భాగమై నిజమైన సంతోషాన్ని కనుగొంది. కథ నీతి: స్వార్థం ఒంటరితనానికి దారితీస్తుంది, అయితే దయ మరియు ఉదారత సంతోషం మరియు స్నేహాన్ని తెస్తాయి. తప్పులను సరిదిద్దుకోవడానికి మరియు మార్పుకు ఎప్పుడూ ఆలస్యం కాదు. మన నిజ జీవితంలో కూడా ఈ కథలో కోతిలా కొన్నిసార్లు స్వార్థంలో ఉంటాం, కానీ మనం ఏనుగులా ఎల్లప్పుడూ ఇతరులకు అవసరం అయిన టైంలో సహాయం చేసే గుణం అలవర్చుకోవాలి.